దైవజనుడైన మోషే గారు లేవీయుల గురించి ఏం చెప్పాడు? ఊరిమ్ము తుమ్మిమ్ము నీ భక్తునికి కలవు. అంటే దేవుని చిత్తం తెలుసుకునే ఆ గొప్ప అవకాశం ఈ లేవి గోత్రానికి ఇచ్చాడు. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే మన కన్నులు తెర్రబడాలి, మన మనోనేత్రాలు వెలిగించబడాలి అని వాక్యం సెలవిస్తుంది. మీరు యెషయా పుస్తకం 6వ అధ్యాయం 1వ వచనం మీరు చూస్తే, రాజైన ఉజియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనంపై ప్రభు ఆసీనుడై ఉండగా కనులారా నేను చూచానన్నాడు. అంటే రాజైన ఉజియా బ్రతికున్నంత వరకు దైవ దర్శనం లేదు, ప్రత్యక్షత లేదు. ఎప్పుడైతే రాజైన ఉజియా మృతి పొందాడో ఈ ప్రత్యక్షత ఎవరికి? యెషయా పాస్టర్ గారికి వచ్చింది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎవరి రాజైన ఉజియా? దినవృత్తాంతాల రెండో పుస్తకం 26:16 ప్రకారంగా అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయాడు. గర్వం అంటే గర్వం నీలో ఉంటే నీ మనోనేత్రాల గుడ్డితనం కలుగుద్ది. నీకు వాక్యం అర్థం కాదు, దేవుని గొప్పతనం అర్థం కాదు, దైవిక విషయాలు అసలే అర్థం కావు. కనుక గర్వం మనలో ఉండకూడదు. కొంతమందిలో ఓరకనే గర్వం, కొంచెం ఒక రూపాయి ఎక్కువ వస్తే చాలు అసలు వీడికంటే పెద్ద పోటీగాడు ఒకడు లేడు అన్నట్టుగా. ఈ ఆడోళ్ళేమో అసలు మనకంటే పెద్ద మహారాణి ఒకడు లేరు అన్నట్టుగా పెద్ద ఫీలింగ్లు చేస్తాం. తేడా తేడా పడ్డాకేమో సతగిలు పడతాం. మనకేమున్నా ఎంతున్నా ఎన్నున్నా మన అతిశయం ఎవరై ఉండాలా? దేవుడై ఉండాలి. హల్లెలూయా. గర్వం చాలా ప్రమాదకరమైందని మాట్లాడుతూ బైబిల్లో 5 జాతుల గురించి, 5 దేశాల గురించి వారు గర్వించడం ద్వారా కలిగిన నష్టాలు మీకు చెబుతానని చెప్పాను. మొదటిగా మోయాబీల గర్వాన్ని గురించి మాట్లాడాను. వాళ్ళు ఎంత నష్టపోయారో ప్రవక్తలు ప్రవచించడమే కాదు, అలాగే జరిగింది అని మనం చూడగలుగుతాం. రెండోదిగా చూసాం కదా, చూడండి నిర్గమకాండం 18:11 చదవండి మూలవాక్యం. నిర్గమా 18:11.
ఐగుప్తులు గర్వించి ఇశ్రాయేలు మీద చేసిన దౌర్జన్యమును బట్టి.
ఐగుప్తీయులు గర్వించి అంటే ఐగుప్తీయుల గర్వం. అసలు వీళ్ళు గర్వించిన కారణం ఏంటి? ఒకటి, వాళ్ళ దేశాన్ని బట్టి గర్విస్తున్నారు, వాళ్ళ దేశ సౌందర్య సంపదను బట్టి. ఐగుప్తు దేశం చాలా సంపన్న కలిగిన దేశం.
చూడ్డానికి కనులకు రమ్యమైన దేశం. కనుక వాళ్ళు వాళ్ళ దేశం యొక్క ఔన్నత్యాన్ని బట్టి, గొప్పతనాన్ని బట్టి గర్విస్తున్నారు. అసలు ఐగుప్తు దేంతో పోల్చబడింది? ఆధ్యాత్మిక సూచనలు ఏమైనా ఉన్నాయా అని మనం చూసుకుంటా వచ్చాం. ఐగుప్తుల మీద మూర్ఖపు ఆత్మను దేవుడు కుమ్మరించాడని, వాళ్ళు విర్రవీగుతున్న దుష్టత్వం కలిగి ఉన్నారు కనుక దేవుని ప్రజల మీద వాళ్ళు దౌర్జన్యం చేశారని, ఐగుప్తు దేశం సుందరమైన దేశం కనబడుతుందని, కనులకు రమ్యమైన దేశం ఉందని, నేత్రానందంగా వాళ్ళందరూ కూడా ఏడున్నారు? ఐగుప్తులో ఉన్నారని. ఆ దేశంలో ఒక మోక ఉంది, అల్లరి మోక. ఏ మోక? అల్లరి మోక. అందుకనే విచ్చలవిడి జీవితానికి, విచ్చలవిడితనానికి నాంది పలికిందని మాట్లాడుతూ, అలాగే హెబ్రీ పత్రిక 11:26 ప్రకారంగా ఐగుప్తులో అల్పకాల పాప భోగాలున్నాయి. క్షణిక ఆనందాన్ని పొందాలంటే ఐగుప్తు దేశానికి వెళ్తే చాలు, క్షణిక ఆనందాన్ని పొందగలం. అటువంటి దేశంగా, అటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతం కనబడుతుంది. పాపాను గురించిన ప్రస్తావన మీద తీసుకొచ్చాను. అసలు పాపాను గురించిన వివరాలు బైబిల్ ఏం చెబుతుంది? అసలు పాపం అంటే ఏంటి? ఈరోజు విశ్వాసి పాపాన్ని దేనిగా ఎంచాడు అంటే, విశ్వాసి ఎంచేది పాపం కాదంటే పాపమే. అంటే అదే పాపం అనుకొని మిగతా వాటిని పాపంగా ఎంచకపోతే మాత్రం అది మహాపాపం అని చెబుతున్నా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇలా మాట్లాడుతూ సకల దుర్నీతి పాపమని, విశ్వాసం కానిదేదో పాపమని, ఆజ్ఞ అతిక్రమే పాపమని, ఆ ఆజ్ఞ అతిక్రమంలో దేవుని మాట వినకపోయినా దైవజనుడు దేవుని ప్రతినిధిగా మాట్లాడినప్పుడు దేవుని మాట, దైవజనుడి మాట వినకపోయినా పాపము అని బైబిల్ సెలవిస్తుంది. ఇంకో విషయం చూడండి, సాముయేలు మొదటి పుస్తకం 12వ అధ్యాయం 23వ వచనం. సాముయేలు మొదటి పుస్తకం 12:23.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్ధన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును. అది నా
జాగ్రత్త అండి. ఇశ్రాయేలు ప్రజలేమో అన్య దేశ రాజులు చూసి అన్య దేశాలని రాజులు వెళ్తూ ఉన్నారు, మాకు కూడా రాజు కావాలి రాజు కావాలని గోల చేస్తున్నారు. దేవుడు చెప్పారు, అరే రాజుల పరిపాలన కోరుకుంటే మాత్రం మీ పిల్లలే బానిసలుగా పనిచేయాలరా బాబు, ప్రాణాలు పోతాయి, చాలా నష్టం ఉంది, ప్రయోజనం ఎంత ఉందో నష్టం కూడా రెండు పాలుగా కనబడుతుంది అని చెప్పి దేవుడు సాముయేలు పాస్టర్ గారితో మాట్లాడితే, సాముయేలు పాస్టర్ గారు ప్రజలకు చెప్తే, అయినా కానీ మాకు కూడా రాజు కావాలి, రాజుల పరిపాలన మేము కోరుకుంటున్నాం అని వాళ్ళు కేకలేస్తున్నారు, జిందాబాద్ జిందాబాద్ అన్నట్టుగా. సరే, మరలా ప్రార్థన చేస్తాడు. ప్రభు అంటాడు, సరే వాళ్ళు అంత కోరుకున్నప్పుడు మనం ఎందుకు కాదనాలా? దాని తీవ్రత ఎట్లా ఉంటుందో వాళ్ళు చూస్తారుగా, వాళ్ళు కావాలని కోరుకున్నప్పుడు మనం ఎందుకు కాదనాలా అని ప్రభు అంటాడు. సరే రాజు నియమిస్తాను. ఆ సందర్భంలో ఆ మాటల వరవడిలో ఈ సాముయేలు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి విశ్వాసులు, పాస్టర్ గారు ప్రార్థన చేయమన్నాం కదా, దేనికోసం? మనకంటూ ఒక రాజు కావాలి. పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారా? సాముయేలు పాస్టర్ గారు అంటారు, ప్రార్థన చేస్తున్నానయ్యా, ప్రభు కూడా సమ్మతించారు, అయితే తగిన టైం రావాలి కదని. దాంట్లో కొంతమంది డౌట్ గాళ్ళు ఉంటారుగా, ఇంతకు పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఏం చేసినా కూడా టకీమని జరుగుద్ది, ఇది లేట్ అవుతుందంటే పాస్టర్ గారు కావాలని ప్రార్థన చేయట్లేదేమో అని డైలాగులు గుసగుసలు మాట్లాడుతూ ఉంటే సాముయేలు పాస్టర్ గారు అంటాడు, నేను ప్రార్థన చేయకపోతే అది పాపం అంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ప్రార్థన చేయకపోవడం కూడా చెప్పండి, సంఘాల్లో అతి పరిశుద్ధులు అంటారు. ఎవరు? ఎవరండి? ఎవరు అతి పరిశుద్ధులు? అమ్మా పాపాన్ని గురించి ఒప్పుకోలు చేయంటే పాస్టర్ గారు మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారో, బై బర్త్ నో సిన్, అసలు పాపం అంటే తెలియదండి బాబు, ఆ నోరు తెరిస్తే బూతులే. కానీ ఈ షట్టర్ అంటది అసలు నాకు అసలు పాపం అంటూ లేదండి. అంటే ఈ విషయంలో ఈమె అనుకుంటుంది అంటే పాపం అంటే సంథింగ్ అనుకుంటుంది, ఏదో తన మనసులో పెట్టుకుని అది నేను చేయలేదు కనుక నాలో పాపం లేదు అనుకుంటుంది ఇవి. చాలామంది అంతే. కొంతమంది అసలు ఒప్పుకోవాలా, దేనికోసం ఒప్పుకోవాలి నేను, అసలు నాకే పాపం లేదండి, అసలు నేను అలా అగ్నిలో నడిచొస్తే క్లియర్గా పక్క వచ్చేస్తానంటావు, తగలబడతావు. మీకు విషయం చెప్పమంటారా? చర్చిలోకి వచ్చి ప్రార్థన చేయకపోవడం కూడా చెప్పండి. మరి ప్రార్థన చేయకుండా ఏం చేస్తున్నావు నువ్వు? ప్రార్థన బదులు మొర్ర పెట్టడం బదులు గురక పెడుతున్నావు, అంటే నిద్రపోతున్నావు. నిద్రపోవడం కూడా అంటే ఎక్కడ నిద్రపోవాలి అక్కడ నిద్రపోతే దానికి విలువ ఉంది. చర్చిలోకి వచ్చి నిద్రపోతున్నావు అంటే దాన్ని కూడా లోపంగానే ఎంచింది బైబిల్.
చాలామంది ప్రార్థన చేయరు. అందుకనే బల్లలో పాలు పొందే ప్రతి ఒక్కరిని చెప్పేది తెలుసా, వాళ్ళే కాదు, దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడు నన్ను దర్శించాలి, దేవుని ఆ వాక్యం నాకు అర్థం అవ్వాలి అనుకునే ప్రతి వ్యక్తి, దేవుని మందిరానికి వచ్చే ప్రతి వ్యక్తి చిన్న పిల్లోడి నుండి ముసలోళ్ళ వరకు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చాలా మందికి ప్రార్థన రాదు. వీళ్ళు అనుకుంటున్నారు, మేము చర్చికి వచ్చాంగా, పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నాడుగా, మా పక్క ప్రార్థన చేస్తుందిగా, నేను చేయకపోయినా పర్వాలేదు అనుకుంటున్నావేమో. బైబిల్ లెక్క ప్రకారంగా ప్రార్థన చేయకపోవడం పాపం. ప్రార్థన చేయకపోవడం పాపం. శిష్యులు యేసు ప్రభులు అని అడుగుతారు, అయ్యా యోహాను గారి శిష్యులు, బాప్తిస్మిచ్చే యోహాను గారి శిష్యులు ఉపవాసాలు ఉంటున్నారట, మాకు కూడా నేర్పండి సార్, మాకు కూడా ప్రార్థన నేర్పండి అని శిష్యులు యేసు ప్రభుని అడిగిన విధానం బైబిల్లో ఉంది. మనం కూడా ప్రార్థన నేర్పయ్యా అని అడగాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చాలా మంది ఇక ప్రార్థనేగా, అది పెద్ద విద్య ఏంది, అది పెద్ద మర్మ ఏంది, నేను చేస్తా అని అడ్డంబడి ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఒక ఆయన సడన్గా మార్పు చెంది ప్రార్థనకి వెళ్తున్నాడు. వాళ్ళ ఆడోళ్ళు పెళ్ళైన రోజు నుంచి అప్పుడు దాకా ప్రార్థన పోతనే ఉంది, మార్పులు లేవు, చేర్పులు లేవు, ఉన్నపాటునే ఉంది మహాతల్లి. ఈయన ప్రార్థనకి వెళ్ళాడు. దైవజనుడు ప్రార్థన చేయండి అంటుంటే ఇతనికి ఆశ కలుగుతుంది, ప్రార్థన చేయాలని, ప్రార్థన చేయాలని. ఇతను అరాకొర ప్రార్థన నేర్చుకున్నాడు. ఒకరోజు భార్యతో అంటాడు, ఇదిగో అమ్మాయి, ఈరోజు మనం కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం. ఏం చేసుకుందాం? ఏం చేసుకుందాం? ప్రార్థన చేసుకుందాం అనగానే, అయ్యో పనులు కావాలి అయ్యా, ఏం చేస్తావు నాకు తెలీదు, ప్రార్థన చేసుకునే తర్వాత పడుకుందాం, కనుక త్వరగా ముగించుకో ప్రార్థనలు చేసుకుందాం అని చెప్తే, ఇక ఆయన ఉరుములు చూస్తుంటే ఇక ఆమె త్వరగా ముగించుకుంది, సాప్ వేసుకున్నారు. ఈయన ఏదో అరా కొర తెలిసిన ప్రార్థన చేశాడు. ఈయనకు బాగా శివుని బట్టి మాట ఏంటంటే, తండ్రి వందనాలయ్యా తండ్రి, స్తోత్రాలు నాయనా అని. ఈ మహాతల్లి పెళ్ళైన రోజు నుంచి ప్రార్థనకు వస్తుందిగా, ప్రార్థనలో కమ్మగా నిద్రపోవడం అలవాటు చేసుకున్న తల్లి. ఇక భర్త కదా, పాస్టర్ గారు అనుకో, ఉరుమురు చూస్తాం. ఏందయ్యా ఏంది ప్రార్థన చేస్తున్నావులే, నిద్రపోతా, మళ్ళీ అబద్ధాలు, ప్రార్థన చేస్తున్నావులేయా అని ఉరుమురు చూస్తూ ఉంటాం. ఈమెకు అసలు ఏ రోజు కూడా ప్రార్థనలో ఒక మొక్క విన దాఖలాలు లేవు. వెళ్ళడం వెళ్ళడం నిద్రపోవడం గోడ కానుకొని. ఇతగాడు ఏదో మధ్యలో ప్రభు నమ్ముకున్నాడు, ఆశ ఉంది, మంచిగా బ్రతకాలి, ప్రార్థనలు ఎదగాలని రెండు మొక్కలు నేర్చుకున్నాడు. ఇతగాడు ఆ రెండు మొక్కలు ప్రదర్శించాడు అక్కడ ప్రార్థనలో. ఇక ఈయన అంటాడు, ఆ చాలులే చేశాం కదా. ఇక అన్నది, ఏ కర్ర ఇరుగుద్ది. ఏంది ఏందయ్యా పాట గారు కూడా ఇప్పుడు అట్ట అనలేదని, ఆయన అండానే నువ్వు ఆశలు ఎత్తను, ఈరోజు నువ్వు ప్రార్థన చేయాల్సిందని, నువ్వు చేసావుగా, నేను కూడా అవునయ్యా అంతేనయ్యా అలాగే అన్నగా సరిపోద్దులే అంటే, కాదు నువ్వు కూడా చేయి, అది అలాగే నేను కూడా అంటానంటే, ఇక ఏం చేయాలో తెలియక మా మామగారైన ప్రభువా అంటుంది. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన పోతుంది మహాతల్లి? లేచిన కాడ నుంచి ప్రార్థనే, లేచిన కాడ నుంచి ప్రార్థనే, చేసే ప్రార్థన ఏంది? మా మామగారైన ప్రభువా అంటుంది. మామగారా? ఇక ఆయన మైండ్ పోయింది. ఓరు నాయన మామగారు అంటుంది, నేను ఎప్పుడు వెళ్ళా పాస్టర్ గారు కానీ ఇవిడు అంది. అసలు ఆమె ఆబ మామగారు ఏంటంటే, ఏందో అట్ట అంటావు, నీకు తండ్రి అయితే నాకేమవుతాడు? ఓ అయ్యో, మరి అంత భక్తి అట్టుంది కొంతమంది భక్తి. ఎక్కడ కూడా ఉన్నారు రెండు రోజులు ప్రార్థన అంటే చాలు, ఇక గొడ్డ అడ్డం కరుచుకుంటా, ఏదో మరి అదో తరమైన ఆత్మ వస్తుంది. ఎంత కావాలితే వచ్చే వారం ప్రార్థనను మానుకుందాం, కానీ ప్రార్థన అయితే చేయను నేను అంటా. అట్టాగే ఉండు, నువ్వు నరకను పోవడం ఖాయం. అటు చెప్పావయ్యా, ప్రార్థన లేకుండా మనం నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోలేమని బైబిల్ చెబుతుంది. కనుక ప్రార్థన చేయాలి.